నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఆ మట్టి కుప్పను వెంటనే తొలగించండి. కొండాపురం మండలం బ్రాహ్మణపల్లె వద్ద రోడ్డుకు అడ్డంగా వేసిన మట్టి కుప్పలు తొలగించాలని డిమాండ్. సిపిఐ మండల కార్యదర్శి మనో హర్ బాబు మాట్లాడుతూ మట్టి కుప్ప అడ్డంగా వేయడం వల్ల మూడు రోజులుగా తరచూ ప్రమాదాలు జరుగుతున్నా అధికారులు మాత్రం స్పందించడం లేదని వాపోయారు. అధికారులు వెంటనే మట్టి కుప్పలను తొలగించాలని, లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని వారు హెచ్చరించారు.
నేను నేరపేట ఆర్ఎస్ కొండాపురం మండలం బైపాస్ నేరపేట పుల్లన్న, అమ్మేపల్లె పుల్లన్న బైపాస్ రోడ్డు గురించి జరుగుతున్న కింద పడతా మనుషులు మట్టి కుప్పల మీద రహదారి మీద.
నా పేరు మనో హర్ బాబు, నేను కొండాపురం మండల కమ్యూనిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క హైవే మీద ఎందుకు ఇలా నిలబడి మాట్లాడుతున్నామంటే, ఈ యొక్క హైవేలో హైవే మొదటి మొదలు పెట్టినప్పటి నుండి ఇంతవరకు చాలామంది ప్రమాదాలకు, చాలా వాహనాలు ప్రమాదాలకు గురై చాలామంది చనిపోవడము, అలాగే తీవ్ర గాయాలకు లోనైనారు. ఎందుకంటే కొంతమంది అధికారులు చేసే తప్పిదం వల్ల దీనికి ఈ ప్రమాదాలకు హెచ్చరికలు హెచ్చరిక బోర్డులు సరిగా పెట్టకపోవడం వల్ల, అలాగే ఒక రూట్ నుంచి ఇంకొక రూట్కు డైవర్ట్ చేసేటప్పుడు ఇక్కడ ఒక ప్రమాద హెచ్చరిక అనేది సరిగా పెట్టడం పోకపో పెట్టడం పెట్టడం పోకపోవడం లేకపోవడం వల్ల ఈ విధంగా ప్రమాదాలు ప్రమాదాలకు గురి అవుతున్నారు. అందుకే ఈ మధ్యనే ఈ విధంగా మట్టి కుప్పలు వేయడం వలన, రోడ్డు డైవర్షన్కు మట్టి కుప్పలు వేయడం వలన తీవ్రంగా మూడు రోజుల నుంచి అనునిత్యం మూడు రోజుల నుంచి నిత్యము ఇక్కడ ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. రాత్రి కూడా జరిగింది. అలాగే ముద్దనూరు నుంచి సుగుమంచిపల్లె వరకు ఇలా రోడ్డు డైవర్షన్ ఆరు ఆరు చోట్ల ఈ యొక్క మట్టి కుప్పలు వేసినారు. ఆ మట్టి కుప్పలకు ముందుగా ఎరుపుది ఎరుపు ప్రమాద హెచ్చరికలు ఏవైతే ఉన్నాయో ప్రమాద హెచ్చరికలు అక్కడ పెట్టి అక్కడ ఒక మనిషిని ఏర్పాటు చేసి ఈ ఇక్కడ ప్రమాదం జరుగుతుంది ఈ రోడ్లో పోతే అనే విధంగా మీరు చేయడం వలన ఈ యొక్క ప్రమాదాలు అనేటివి జరగకుండా ఆపవచ్చును. ఇప్పటికైనా ఈ యొక్క హైవే అథారిటీ వాళ్ళు కలుగజేసుకొని వెంటనే ఈ యొక్క మట్టిని తొలగించి ఇక్కడ ఒక మనిషిని ఏర్పాటు చేసి ఈ యొక్క ఈ దారికి వెళ్లకుండా మట్టి లేకోకుండా ఇది ఒక ప్రమాద హెచ్చరిక సేఫ్టీ సేఫ్టీ అనేది ఒకటి ఈడ ఏర్పాటు చేసి ఈ యొక్క ప్రమాదాలు జరగకోకుండా చూడాలని, లేకుంటే మేము ఇక్కడే ఈ యొక్క డైవర్షన్ రోడ్లోనే ధర్నాకు కూర్చుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.